కొన్ని లక్షణాలు కనుక మీలో ఉన్నట్లయితే, కొన్ని మార్పులు మీ లైఫ్లో, మీ మనసులో జరిగినట్లయితే యూనివర్స్ మీకు తోడుగా ఉంది, యూనివర్స్ మీకు సపోర్ట్ చేస్తుంది అని అర్థం. మరి ఆ లక్షణాలు ఏంటి, ఒకవేళ కొన్ని లక్షణాలను ఎలా మార్చుకోవాలి అన్న విషయాలని ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తా. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా ఫాలో అవ్వండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకోవాలి, అడ్వాన్స్డ్ హోపోనోపోనో ద్వారా జీవితాన్ని ఎలా అద్భుతంగా మార్చుకోవచ్చు అన్న విషయాల మీద ఒక క్లారిటీ కావాలి అంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్ మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe. మరి కొన్ని మార్పులు, కొన్ని లక్షణాలు మీ జీవితాన్ని ఎలా మారుస్తాయి? అందులో ఒకటి, అనవసరమైన విషయాలను మాట్లాడడం ఆపేయడం. అంటే జనరల్గా అంటే సబ్జెక్ట్లోకి రాకముందు, సబ్జెక్ట్కి వచ్చిన తర్వాత అన్న విషయం ఆలోచిస్తుంటే జనరల్గా ఏంటంటే నలుగురు ఫ్రెండ్స్ కూర్చున్నారు, లేదంటే ఇంటి దగ్గరలో ఎవరైనా రిలేటివ్స్తో ఒక 10 మందితో కూర్చొని మాట్లాడుతున్నారంటే ఎప్పుడు అనవసరమైన విషయాలు మాట్లాడడమే. అందులో ఎక్కువగా ఉండేవి నెగిటివ్ విషయాలే. నిజంగా సబ్జెక్ట్లోకి రాకముందు ఇలాంటి విషయాలు కనుక మీరు పదే పదే ఆలోచిస్తూ అదే విషయాలపైన మాట్లాడుతూ ఉన్నవాళ్ళు ఇప్పుడు గనక మీరు ఇవి అనవసరమైన విషయాలు, ఇవి నాకెందుకు, ఈ నెగిటివ్ విషయాలు నేను ఎందుకు మాట్లాడాలి, నేను ఎందుకు వినాలి, వీటికి నేను దూరంగా ఉంటాను అనే ఆలోచన మీకు వచ్చిందనుకోండి, మీరు విశ్వం కనెక్షన్ తీసుకున్నట్టే, విశ్వం మీకు తోడుగా ఉన్నట్టే, మీతో యూనివర్స్ ఏదో చేయించబోతుంది, మీ జీవితం అద్భుతంగా మారబోతుంది అని అర్థం. ఇది ఒక లక్షణం. అలాగే రెండవది, నెగిటివ్ పీపుల్కి చూడండి, ఫ్రెండ్స్ సర్కిల్లో ఒక నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు. అందరూ ఒకలో ఇద్దరు ఉంటారండి, ఎప్పుడు కూడా నెగిటివ్ విషయాలే మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ లైఫ్లో చాలా మంచివి జరుగుతాయి, చాలా పాజిటివ్స్ జరుగుతాయి, అవి మాత్రం మాట్లాడరు. ఎప్పుడు నెగిటివ్ విషయాలే. నలుగురు కూర్చొని మాట్లాడుతున్నారంటే ఎప్పుడు అదే నెగిటివ్ విషయాలు మాట్లాడుతూ ఉంటే మీకు మాత్రం అవి వినాలంటేనే చిరాకు అనిపిస్తూ ఉంటుంది. అంటే అలాంటి నెగిటివ్ పీపుల్కి దూరం ఉండాలి అని మీకు అనిపిస్తుందా అంటే విశ్వం మీకు తోడుగా ఉంది, మీరు కరెక్ట్ అయిన దారిలో ఉన్నారు అని అర్థం. అర్థం చేసుకోండి. ఈ రెండు పాయింట్స్ చాలా ఇంపార్టెంట్. ఇక మూడో పాయింట్, చాలామందికి ఉన్న అతి చెడ్డ అలవాటు ఇదే చెప్తా నేను. ఎప్పుడూ ఇతరులను నిందిస్తూనే ఉంటారు. అంటే ఇతరులలో ఉన్న నెగిటివ్స్నే చూస్తారు తప్ప వాళ్ళలో ఉన్న పాజిటివ్స్ ఎతకరు. నిజంగా సబ్జెక్ట్లోకి రాకముందు, ఈ సబ్జెక్ట్ ప్రాక్టీస్ చేయకముందు మీరు ఇలా ఉన్నా పర్వాలేదు, కానీ సబ్జెక్ట్లోకి వచ్చి రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మార్పు కనిపించే ఉంటుంది. అంటే ఇతరులలో ఉన్న నెగిటివ్స్నే చూస్తూ వాళ్ళనే నిందించకుండా వాళ్ళలో ఉన్న పాజిటివ్స్ని కనుక మీరు వెతికారు అంటే ప్రతి ఒక్కరిలోని చాలా పాజిటివ్స్ ఉంటాయండి. అందులో చాలా చాలా క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరిలోని, మీలో కూడా ప్రతి ఒక్కరిలోని పాజిటివ్స్ ఉంటాయి. పాజిటివ్స్ని మాత్రమే చూడగలిగితే చెప్పా కదండి, ప్రతి ఒక్కరిలోని దేవుడు కనిపిస్తాడు. పాయింట్ అర్థం చేసుకోండి. మన సబ్జెక్ట్ కూడా అదే. పాజిటివ్స్ని మాత్రమే వెతుకుదాం, పాజిటివ్స్ మాత్రమే మనకు కావాలి. మనకు వద్దనుకున్న నెగిటివ్స్ ఎందుకు? ఇది థర్డ్ పాయింట్. నాలుగో పాయింట్ అదేంటంటే, గతంలో జరిగిన తప్పులు, గతంలో వచ్చిన లాసెస్, అంటే ఏదో బిజినెస్ పెట్టారు, లాస్ అయ్యారు, ఎవరికో డబ్బులు ఇచ్చారు, తిరిగి రాలేదు, వీటిల్నే పదే పదే ఆలోచిస్తూ బాధపడే మెంటాలిటీ నుంచి మీరు ఇప్పుడు గతాన్ని మర్చిపోయి మీ ఫ్యూచర్ వైపు ఫోకస్ పెట్టి ఏమి కావాలి, ఎలా ఉండాలి, ఎంత సంపాదించాలి, ఎంత అద్భుతమైన జీవితాన్ని గడపాలి అనే ఆలోచనలా గనక మీరు ఉంటున్నారు అంటే విశ్వం మీకు తోడుగా ఉంది. యూనివర్స్ మీకు ఏదో సంకేతం పంపిస్తుంది. ఇలాంటి లక్షణం కనుక మీరు మార్చుకొని, ఇలాంటి లక్షణం కనుక మీకుంటే మీరు మారుతున్నట్టే లెక్క. అతి తొందరలోనే మీరు అనుకున్న గోల్ని చాలా ఈజీగా రీచ్ అవుతారు. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. ఇక ఐదోది, కొంతమంది ఉంటారు, ఎవరికన్నా ఏదైనా ఇవ్వాలి అంటే మనస్ఫూర్తిగా ఏది ఇవ్వాలని అనిపించదు. అంటే ఏది ఈవెన్ ఒక షాపుకి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి ఏదో తీసుకున్నారు, వాళ్ళకి డబ్బులు ఇవ్వడం కూడా చాలా బాధపడుతూనే ఇస్తూ ఉంటారు తప్ప మనస్ఫూర్తిగా ఏది ఇవ్వరు. ఏదైనా ఒక ఫ్రెండ్ ఏదైనా అడిగినా సరే ఏదైనా ఇవ్వడానికి అదొక రకమైన బాధపడిపోతూ ఉంటారు. అంటే ఎప్పుడూ తీసుకునే మెంటాలిటీ నుంచే ఉంటారు తప్ప ఇవ్వడం అనేది మర్చిపోతారు. అది చాలా కష్టమైపోతూ ఉంటుంది. ఒకవేళ సబ్జెక్ట్కి రాకముందు, ఇది ప్రాక్టీస్ చేయకముందు మీరు ఇలాగుండి ఇప్పుడు మారారేమో ఒకసారి అబ్జర్వ్ చేయండి. చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు ఇలా చెయ్యి చాచి తీసుకునే స్థాయిలో ఉంటే మిమ్మల్ని మీరే తక్కువ చేసుకున్నట్టు కాదా? పాయింట్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఎప్పుడూ ఇచ్చే స్థాయిలో ఉండాలి, ఎప్పుడూ ఇచ్చే స్థాయిలో ఉండాలి. తీసుకునే స్థాయిలో ఉంటే మనల్ని మనమే తక్కువ చేసుకుంటున్నట్టు లెక్క. అందుకే ఇవ్వడంలో చాలా ఆనందం ఉంది. మనస్ఫూర్తిగా ఇవ్వడం. ఒకవేళ నిజంగా మనస్ఫూర్తిగా ఇవ్వడం అనేది మీ మంచి హ్యాబిట్, మీరు అలాంటి మెంటాలిటీతో ఉన్నారా, చాలా మార్పు కనిపించిందా అంటే యూనివర్స్ మీకు ఒక సంకేతం. అంటే ఇలాంటి లక్షణం మీకు ఉంది అంటే విశ్వం మీకు తోడుగా ఉంది అనే అర్థం. పాయింట్ అర్థం చేసుకోండి. ఆరవది, ఇంకొక పాయింట్ ఏంటంటే, మీకు ఏమి కావాలో మీకు తెలుసు, మీరు దేనిపైన ఎనర్జీ పెట్టాలో మీకు తెలుసు. మీరు అనవసరమైన విషయాలపైన ఎనర్జీ ఫోకస్ పెట్టకుండా మీకు కావలసిన దానిపైనే, మీ గోల్స్ పైనే, మీకేం కావాలో దానిపైనే ఫోకస్ పెడుతున్నారా? గుర్తుపెట్టుకోండి, అదే దాని మీద ఫోకస్ పెడుతున్నారా? మీరు కరెక్ట్ అయిన దారిలో ఉన్నట్టే. ఇటువంటి లక్షణం మీకు ఉంటే గనక యూనివర్స్ మీకు తోడుగా ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలాంటి లక్షణాలు ఉన్నాయి అంటే యూనివర్స్ సపోర్ట్ మీకుంది, యూనివర్స్ మీ చేత ఏదో చేయిస్తుంది, మీ జీవితం ఉన్నతంగా మారుతుంది. Get ready. ఇలాంటి లక్షణాలు మీరు కలిగి ఉంటూ మీ గోల్స్ పైన మీరు యాక్షన్ పెడుతున్నారా అంటే మీ గోల్స్ని రీచ్ అవ్వడం కోసం మీ వంతు ఒక స్టెప్ అడుగు వేసి ఫాలో అవుతున్నారా, స్టెప్ వేసి దాని వైపు వెళ్తున్నారా, యాక్షన్స్ చేస్తున్నారా అంటే ఆటోమేటిక్గా మీరు అనుకున్న గోల్స్ని చాలా ఈజీగా సాధించగలరు. అతి తొందరలోనే మీరు అనుకున్న గోల్ని రీచ్ అయ్యే సమయం ఆసన్నమైంది అని అర్థం. ఇలాంటి విషయాలపైన ఫోకస్ చేయండి. ఇలాంటి లక్షణాలు మీలో ఉంటే యూనివర్స్ సపోర్ట్ మీకు ఉన్నట్టే లెక్క. అది అనుభూతి చెందండి. యూనివర్స్ మీకు తోడుగా ఉంది అనే ఫీల్ యాడ్ చేయండి. ఒకవేళ ఇలాంటి లక్షణాలలో ఏవైనా ఒకటో రెండో గనక మీకు లేకుండా మార్చుకోవాలని మీకు అనిపిస్తే ప్రతిరోజు చేయాల్సిన కొన్ని విషయాలు కూడా చెప్తా. లేవడమే కృతజ్ఞతతో గ్రాటిట్యూడ్స్ చెప్పుకుంటూ, యూనివర్స్కి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ర్యాండమ్గా 10 వాటికి మీ ఇంట్లో మీ పక్కన ఉన్న ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, ఇంట్లో వాళ్ళకి కానీ, ఇంట్లో కనిపిస్తున్న వస్తువు కానీ, మీకు సపోర్ట్ చేసే ప్రతి దానికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ లేవడం. అలాగే వాటర్కి కృతజ్ఞతలు చెప్పుకోవడం. అలాగే మిర్రర్ టెక్నిక్, మిర్రర్ ముందు నించొని కనీసం 2 to 3 minutes చక్కగా మనల్ని మనం చూస్తూ, ఫేస్ని చూస్తూ ఆనందంగా అద్భుతంగా ఫీల్ అవుతూ మిర్రర్ టెక్నిక్ అప్లై చేయడం. ఒకవేళ నెగిటివ్ ఆలోచనలు ఏమన్నా వచ్చాయా, రోజు వస్తూ ఉంటాయి నెగిటివ్ ఆలోచనలు, వాటిని రీప్లేస్ చేయడం కోసం నెగిటివ్ ఆలోచనకి క్యాన్సిల్ క్యాన్సిల్ అని చెబుతూ వాటిని రీప్లేస్ చేస్తూ పాజిటివ్ ఎఫర్మేషన్ చెప్పుకోవడం. అలాగే ప్రతిరోజు 108 సార్లు హోపోనోపోనో మనీ గురించి చెప్పుకోవడం అనేది మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి మీరు చేసే యాక్షన్, అంటే మీ నుంచి పెడుతున్న ఎఫర్ట్స్. ఇలాంటివి కనుక మీరు ప్రాక్టీస్ చేశారంటే నేను మొదట్లో చెప్పిన లక్షణాలు ఒకటో రెండో మీలో తక్కువగా ఉన్నా సరే అవన్నీ కూడా పాజిటివ్గా మారిపోతాయి. అప్పుడు యూనివర్స్ సంకేతాలు, యూనివర్స్ ఇచ్చే అవకాశాలన్నీ మీరు అందిపుచ్చుకొని మీరు అనుకున్న ప్రతి గోల్ని రీచ్ అవుతారు అతి తొందరలోనే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే యూట్యూబ్లో ఉన్న హైప్ అనే ఆప్షన్ని ప్రెస్ చేసి మ్యాక్సిమం పాయింట్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.